కోడళ్ళు ఉన్నారా? ఏ కొడుకు కూడా తల్లిని తండ్రిని వృద్ధాశ్రమంలో జాయిన్ చెయ్యాలని నూటికి ఎనభై మంది కొడుకులకి ఇష్టం ఉండదు. ఆ ఇరవై దుర్మార్గులు ఉంటారు, నేను కాదనను. ఈ ఎనభై మంది మంచి కొడుకులు ఎందుకు జాయిన్ చేస్తారో తెలుసా? కేవలం మా అమ్మకి నా భార్యకి గిట్టదు, కనీసం మా అమ్మకి అన్నం పెట్టావా అని అడిగితే తగాత ఆ రోజు. ఏ నేను పెట్టినా, ఏనాడైనా నన్ను అడిగావా, మీ అమ్మని అడుగుతావా అని గొడవ. దానికి భయపడి, ఆ వేదనకు భయపడి, ఆ గొడవ పడలేక, అమ్మ అన్నం తిన్నదాన్ని కూడా భయపడి అడగకుండా ఉండే కొడుకులు నూటికి ఎనభై మంది ఉన్నారు. నా కాదా కొడుకులారా? ఏయ్, అబద్ధం ఆడకుండా నిజాలు చెప్పండి. మా అమ్మ చిన్నదా లేదని అడిగితే ఆ రోజు ఆ చూపుకే ఇటు చచ్చిపోతాడు. ఆ రోజు పక్కన కూర్చుంటే ఊహు ఊహు అంటది, ఇసురుకుంటది. ఎందుకంటే అమ్మను అడగకూడదు, అర్థమవుతుందా? నాన్న పేరు ఎత్తకూడదు. అలా అయితే కాపురం, లేదంటే.